9.53 లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో శ్రీకాకుళంలో నిర్మించిన రంగస్థల కళాకారుల సమైక్య నూతన భవనాన్ని శనివారం స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళాకారుల సంక్షేమం కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. అనంతరం కళాకారుల సంఘ నాయకులకు ఎమ్మెల్యే దుస్సాలువా కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో సమైక్య నాయకులు చిట్టి వెంకట్రావు, ఎల్ రామలింగస్వామి, పన్నాల నరసింహమూర్తి, చిట్టి జనార్దన్ రావు, పిఎంజే బాబు, దేవ్, టీడీపీ నాయకులు సుశీల, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎంఈఓ గారు, మేము కాంట్రాక్టర్ కూర్చొని 4.5 గంటలు సుదీర్ఘంగా చర్చించి అన్ని వర్క్స్, అంటే ఆ టైంలో ఆ ప్రభుత్వం ఫేవరబుల్ కదా, అవన్నీ క్యాన్సిల్ చేయమంటే మేము అలా కుదరదు, శ్రీకాకుళం టౌన్ మొత్తం మాదే కదా, ఒకవేళ ఇప్పుడు కాకుండా రేపైనా మళ్ళీ ఆ డివిజన్లో ఆ వార్డుల్లో మనకి చేయమంటారు కనుక ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేద్దాం, ఏది వదలొద్దని అన్ని వర్క్స్ టేకప్ చేసాం. రెండో మూడో మేము చేయలేనని కాంట్రాక్టులు చెప్తే క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచాం. మిగతా మ్యాక్సిమం అన్ని వర్క్స్ కూడా దాదాపు 63 పనులు ఈరోజు చేశాం శ్రీకాకుళంలో. ఇంకా ఒక్కటి కూడా ఓపెనింగ్ పెట్టలేదు, మీదే ఫస్ట్ ఓపెనింగ్ పెట్టాం. ఇదేదో రిపేర్ అనేసి అన్నారని పెట్టేశాం. లేదంటే గౌరవ కేంద్ర మంత్రివర్యులు అలాగే రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అందరినీ పిలిచి అన్ని ఓపెనింగ్స్ పెట్టాలని చూస్తున్నాం. ఇది చిన్నదన్నారని ఏదో రిపేర్స్ మీరు అర్జెంట్ అన్నారని అలా పెట్టేసాం. సో దీనికి టాయిలెట్స్ లేదన్నారు, అదొకటి మనం ప్రపోజల్ పెట్టండి. ప్లేస్ ఉందా? ప్లేస్ ఉందా? ప్లేస్ ఎందులో అది ప్లేస్ ఉందా?
టాయిలెట్స్
ఇక్కడ ఉంది.
అంటే రోడ్ సైడ్ అయితే పడుకుంటూ ఉంటారు కదా.
రోడ్ సైడ్ అవ్వదు, రోడ్ సైడ్ అవ్వదు. చూద్దాం, పరిశీలన చేసి దీని మీద ఒకసారి పరిశీలన చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా కాంట్రవర్షియల్ లేకుండా మీకు ఏమైనా ఇంకా వసతులు కావాలంటే మేము ఏర్పాటు చేస్తాం. సో మంచి కార్యక్రమం ఇది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను అభినందిస్తున్నాను. రంగస్థల కళాకారులు అందరూ కూడా నేను ఎన్నో ప్రోగ్రామ్స్కి వచ్చాను. మీరు అందరూ మంత్లీ వాళ్ళకి కొంతమంది పేదవాళ్ళకి పెన్షన్ ఇవ్వడం అన్నీ తెలుసు. అలాగే ప్రభుత్వం తరఫున కూడా మీకు పెన్షన్స్ ఏవైతే కళాకారులకు రావాల్సి ఉన్నాయో వాటి మీద కూడా నాకు చెప్తే నేను
అంటే యాక్చువల్గా కలెక్టర్ గారు శాంక్షన్ చేసి పంపించారు ఆల్రెడీ. అది ఇచ్చారు.
అదే అంటే కొత్త.